హలో అండి, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ గురువిందల fish fry. కేవలం 4 ఇంగ్రీడియంట్స్తో 5 నిమిషాల్లో సింపుల్గా ఈ టేస్టీ ఫిష్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం fish fry చేసుకోవడానికి ముద్దురు చేప వాడితే దాని టేస్ట్ బాగుంటుందండి. నేను ఇక్కడ fish fry కోసం హాఫ్ కేజీ గురువిందలు తీసుకున్నానండి. బాగా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఈ చేప ముక్కలకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకొని దానిలో ఒక 2 టీ స్పూన్స్ నిమ్మరసం, ఫ్రెష్గా చేసుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. అలాగే దానిలో రుచికి సరిపడా ఉప్పు నేను ఇక్కడ 1 టీ స్పూన్ వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇంకా నేను ఇందులో 2 టీ స్పూన్స్ వరకు కారం వేసి ముక్కలకి బాగా పట్టేలా చేత్తో కలుపుకోవాలి. ఈ విధంగా ఈ మసాలాని ముక్కలకి పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని, నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ప్యాన్లో ఎన్ని చేప ముక్కలు సరిపోతాయో అన్నీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముక్కల్ని రెండో వైపుకు తిప్పుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చేప ముక్కలు అనేవి ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆనియన్ స్లైసెస్తో నిమ్మకాయతో గార్నిష్ చేసుకొని పప్పుచారులోకి సాంబార్లోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన street style tasty fish fry ready అయిపోయినట్టే. జస్ట్ 4 ఇంగ్రీడియంట్స్తో 5 నిమిషాల్లోనే సింపుల్గా చేసేసుకున్నాం కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.